Hello, good morning. Morning ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టైము నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. నేను చెప్పాను కదా కొత్తగా ఆఫీసులో Jain అయ్యానని. ఏం జాబు ఏంటనేది కూడా మీకు తొందరలో చెప్తాను. అందుకే వీడియోస్ తీయట్లేదు. రాత్రి ఒక మినీ వీడియో పెట్టాను. ప్లీజ్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్లో ఏదైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. మీకు తెలుసు నేను బ్యూటీషియన్ అని, శారీ ప్రీ ప్లేటింగ్ చేస్తాను. ఇంకా బ్యూటీకి సంబంధించి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే నేను మీకు ఆన్సర్ చేస్తాను ఫ్రీగా అనమాట. ఓకేనా? అంతే, స్నానం చేయాలి ఇంకా. ఏ వంట అయితే బెండకాయ కర్రీ ఫ్రై చేసేసాను, దోసకాయ కర్రీ చేస్తాను, పెరుగు అన్నీ పెట్టేసుకున్నాను. బ్యాగ్ అంతా ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసేసి ఆరబెట్టేసాను. ఇంకో విడత కూడా వేసాను, అది ఖాళీ లేదు, ఈవినింగ్ ఆరబెట్టుకోవాలి వచ్చిన తర్వాత. మా వారు హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు, పాప ఏమో తను స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకొచ్చేసి గిన్నెలన్నీ కడిగేసాను. మీకు అన్నీ నేను చూపిస్తాను. చాలా రోజుల తర్వాత కదా కనిపించడం, అందుకే గబగబా చెప్పేస్తున్నాను. ఓకేనా? చూపిస్తాను చూడండి. ఒక పది నిమిషాలైనా నేను వీడియో పెడతాను డైలీ. ఓకే, మధురవాడ వచ్చేసాం కదా, అందుట్లో ఫ్లాట్కి కొంచెం నేను భయపడినట్టే, ఫ్లాట్ అంటే నాకు భయం అండి, కొంచెం వాటర్ ప్రాబ్లం అనేది వస్తుంది. టైమింగ్స్ పెట్టారు, బట్ ఓకే. కాకపోతే ఈ టైమింగ్స్ అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పట్టుద్ది. మేలో కదా మేము ఇక్కడికి వచ్చింది, May, June, July three months అంటే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట మేము వచ్చి. ఇంకా దీని గురించి విశేషాలు చెప్తూ ఉంటాను. Okay, thank you. ఇదిగోండి దోసకాయ కర్రీ నేను తీసుకెళ్ళటానికి ఇలా పెట్టుకున్నాను. ఉన్న వాటితోనే నేను సర్దేస్తున్నాను అనమాట. ఇదేమో రైస్ పెట్టుకుంటాను హాట్ ప్యాక్, ఇదేమో టమాటా చట్నీ మూత పెట్టేసాను, మళ్ళీ ఇప్పట్లో రాదు. ఇటు వచ్చేసి బెండకాయ కర్రీ చూసారా, బెండకాయ కర్రీ చేశాను. ఇది రైస్ రైస్ పెట్టేశాను. ఈరోజు బెండకాయ కర్రీ దోసకాయ కర్రీ రెండు చేశాను. ఇదిగోండి నేను టీ పెట్టేసుకుంటున్నాను, టీ తాగి వెళ్తా, పాలు తోడు పెట్టడానికి. ఓకే, ఇదిగోండి వాటర్ ప్రాబ్లం అన్నాను కదా, ఈ వాటర్ కోసం అన్నీ పట్టేశాను, గిన్నెలన్నీ కడిగేశాను. ఇదిగోండి వాటర్ రావట్లేదు చూసారా, ట్యాప్ తిప్పిన తర్వాత. అది ఫ్లాట్లో పరిస్థితి. ఫ్లాట్ అంటే నాకు నెగిటివ్ వైబ్ వస్తుంది కానీ తప్పలేదు. గిన్నెలన్నీ కడిగేసానులేండి, వాటర్ కూడా పట్టేశాను ఎక్స్ట్రా కావాలి అంటే. ఈ గిన్నెలన్నీ ఇప్పుడు సర్దాలన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను మళ్ళీ మళ్ళీ ఎందుకులే అన్నట్టు. ఇంకా కింద కూరగాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్దుకోవాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి, స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుని స్నానం చేసేసి ఒకేసారి వెళ్ళిపోతారనమాట. ఓకేనా? నా బ్యాగ్ చూపిస్తారండి. ఇదిగోండి నా బ్యాగ్. ఇక్కడ బ్యూటీ ఐటమ్స్ పెట్టుకోవాలి, అందుకని నేను ఇది డీమార్ట్లో తీసుకున్నాను. ఫార్టీ ఎయిట్ రూపీస్ అంత పడిందనమాట. ఇది నా బ్యాగ్, అక్కడ తీసుకెళ్ళేది, ఆఫీస్కి తీసుకెళ్ళేది.
అంతే ప్రస్తుతానికి. ఇంకా మెయిన్ డోర్ వేస్తాను కాబట్టి ఇంకా టీవీ ఏమీ సెట్ చేయలేదండి, ప్రస్తుతానికి అలా పెట్టేశాము. టూ మంత్స్ అయినా సెట్ చేసుకోలేదా అనుకుంటారేమో, బట్ కుదరలేదు మాకు. ఓకే, ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ నేను కాల్ చేస్తా. ఓకే, సారీ వీడియో తీస్తా.
ఇక్కడ వచ్చేసి బట్టలు ఆరబెట్టానన్నాను కదా, కామన్గా అందరూ చేసే పనులేనండి, బట్ నేను చూపిస్తున్నాను. బాల్కనీలో త్రీ కర్టెన్స్ లాగా ఇచ్చారు, అంటే తాడుతో కట్టారనమాట. మేమైతే ఏం కట్టుకోలేదు, వాటి మీదే పెట్టేసుకున్నాను. ఇంకొన్ని పెరుగు, రెండు కూరలు, ఒక పచ్చడి, అన్నం అన్నీ మళ్ళీ ఓపెన్ చేసి చూపించలేం కదా. టీ పెట్టేశాను, నేను తాగేసాను, మా వారు కట్టి పెట్టాను, ఈవినింగ్ వచ్చి తాగుతారని. రెండు కూరలు ఇంకా సర్దలేదండి, ఇంకా చిన్న చిన్న బాక్సెస్లో ఎందుకులే అన్నట్టు. డైలీ మన ఇంట్లో రొటీన్ ఎలా జరుగుతుంది అలాగే ఉంచేసాను. నేనేం వీడియో కోసం సపరేట్గా ఏమీ ఎక్స్ట్రా ఏం చెయ్యట్లేదు. పాలు తోడు పెట్టేశాను. నైట్కి పెరుగు కావాలి కదా, ఆవు పాలు పోయించుకుంటాము. ఇక్కడ ముప్పై రూపాయలు అంటండి. అదే భీమిలీ సైడ్ అయితే ఇరవై ఐదు రూపాయలు. ఇంకొక అంటే అర లీటర్ అనమాట, అర లీటర్ ఒక ఐదు రూపాయలు పెరిగింది. ఐదు రూపాయలు కూడా పెరిగిందా అని చెప్పుకోవడానికి మరి అంతే కదండి, మనం జాబులు చేసేవాళ్ళు ఆ మాత్రం మనం ఎస్టిమేషన్ వేస్తాం కదా. ఇదిగోండి అంత పొయ్యి అంతా క్లీన్ చేసేసాను, నీట్గా తుడిచేసాను అనమాట, ఏం కడగలేదు. ఇక్కడ వాటర్ అనేవి పట్టేశాను గిన్నెల్లో. మళ్ళీ ఒకవేళ ఈవినింగ్ రాకపోతే మనకు తెలియదు కదా ఫ్లాట్స్లో ఎలా ఉంటుంది అనేది. ఇదివరకు ఎప్పుడూ లేదంటండి, ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నారు, మేబీ మనం నమ్మాలి.
ఇలా రెడీ అయ్యాను అనమాట. ఏంటి ఈ చోట్లో మనం మేకప్ వేసుకోలేము, అక్కడికి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మేకప్ వేస్తాం అనమాట, అది కూడా మీకు చూస్తారు. ఓకేనా? ఇది మీషోలో కొనుక్కున్నది డ్రెస్, లింక్స్ నేను పెడతాను, మీకు చాలామందికి తెలిసిందే, పాత డ్రెస్సేనండి. యాక్చువల్గా వేరే డ్రెస్ ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత, బట్ ఇది ఆటోలో వెళ్ళేటప్పుడు అనమాట. ఓకేనా? చూస్తూనే ఉండండి. నైన్ థర్టీ దాటిపోయింది, టెన్ కల్లా అక్కడ ఉండాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం. హస్బెండ్ లేరు దింపడానికి, ఆటోలోనే వెళ్ళాలి. Thank you.
ఇదిగోండి ఆటో ఎక్కేసాను. ఒక ట్వంటీ రూపీస్ అనమాట. యాక్చువల్గా డైరెక్ట్ అయితే టెన్ రూపీస్కే వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ కాదు, మళ్ళీ వేరే వే ఉంటుంది. ఆ వేకి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ఆటో ఎక్కి దిగితేనే పది రూపాయలు కదా, అలా అన్నమాట. అందుకని ఇక్కడ ఒక బ్రేక్ వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో బ్రేక్కి ఇంకో టెన్ రూపీస్ అనమాట. చేతిలోనే డబ్బులు పెట్టేసుకుంటానండి చిల్లర, మళ్ళీ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా. గబగబా లేట్ అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. టెన్ కల్లా అక్కడ మెన్షన్ చేయాలన్నమాట. మనము గుడ్ మార్నింగ్ అని చెప్పేసేయాలి, వాట్సాప్లో పెట్టాలన్నమాట మెసేజ్ అనేది. ఇది మీకు చాలామందికి ఐడియా ఉండొచ్చు. ఇది మిథిలాపురి కాలనీ, ఉడా రోడ్ అని కూడా అంటారు, IT SEZ అటు సైడ్ అనమాట నేను చేసే వర్క్. ఇంకా ఆటోలో కదా, బాగా ఎండగా ఉంది.
ఇంకొచ్చేసాను. <chuckles> వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాననమాట. నా బ్యాగ్స్ అన్నీ మన రూమ్‌లో పెట్టేసుకుంటాము. ఆహ్, క్యారేజ్ బ్యాగ్ అన్నీ. ఇంకా కొంచెం ఫ్యానేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా అయిపోయిందండి నా డ్యూటీ. <chuckles> ఎంత సింపుల్‌గా అయిపోయిందో చూడండి. ఆహ్, మొత్తం ఆహ్, తినేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక ఆవిడుంటారు. ఆవిడ క్లీన్ చేసేస్తారు. ఆ! ఇంకా మళ్ళీ నా డ్రెస్ ఉంది కదా! ఇంకా నా డ్రెస్ నేను వేసేసుకోవాలి. ఆహ్, నా యూనిఫార్మ్ వచ్చేసి మీకు నేను చూపిస్తాను ఇక్కడ మిర్రర్‌లో. నా బ్యాగ్‌లో కూడా బాక్సెస్ సర్దేశాను. అదిగోండి నా యూనిఫార్మ్ వచ్చేసి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఇంటికొచ్చేసిన తర్వాత ఇదిగోండి. ఆహ్, మా వారు తీసుకొచ్చింది మీకు నేను వీడియో తీద్దాం అనుకున్నాను. బట్ కుదరలేదండి. ఆహ్, టెన్ మినిట్స్ పెడదాం అనుకున్నాను కదా! సెవెన్ మినిట్సే పె- పెడుతున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి నైటీ వేసేసుకొని ఎలా ఉన్నానో చూడండి అలసిపోయి ఇంకా ఫ- ఏ- ఏసీ ఏసేసుకున్నాననమాట. ఏసీ ఏసుకొని అన్నం తినేస్తున్నాను. ఆహ్, ఎయిట్ థర్టీ అలా అవుతదండి నేను తినేది. ఓకేనా? నా వీడియో చూసినందుకు thank you so much అండి.